శ్రీమాత్రే నమః. గత సంచిక లోపల అమ్మవారి యొక్క నాసికను ధరించిన ఆభరణాల విశిష్టత గురించి తెలుసుకున్నాం. ఈ నామం లోపల కదంబ మంజరీక్లుప్త కర్ణపూర మనోహర, కదంబ మంజరీక్లుప్త కర్ణపూర మనోహరాయై నమో నమః. ఒకసారి గమనించి చూడండి, మళ్ళీ నామాలు ఎక్కడా కూడా ఇప్పటి వరకు చెప్పిన నామాల లోపల ముందు వరుసలో ఉన్న కొన్ని నామాలు మటుకే విడదీసి ఉన్నాయి. ఆ తర్వాత నామాలన్నీ కూడా ఒకే నామంగా మనం చదవాలి. ఆ విషయం మళ్ళీ ఒక్కసారి కనుక ఒకసారి చూడండి, మీకు అలవాటు కావడానికి మళ్ళీ చెబుతున్నాను. శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, ఇందులో 3 నామాలు. చిదగ్నికుండ సంభూత, దేవకార్య సముద్యత, ఇందులో 2 నామాలు. ఈ క్రమం లోపల ఇవన్నీ నామాలు ఒకే నామంగా చదవాలి. ఇప్పుడు వచ్చే నామం కూడా అదే విధంగా కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర. అమ్మవారికి ఇష్టమైన పుష్పాల లోపల కదంబ పుష్పములు అని చెప్పేసి మనకు లలితా దేవి ఆరాధన లోపల మనకు కనిపిస్తున్నాయి. ఇవి చక్కని పరిమళాలు వెదజల్లుతూ ఏ విధంగా ఉంటాయంటే, మీకు అర్థమయ్యే భాషలో టెన్నిస్ బాల్ ఉంటుంది కదా, టెన్నిస్ బాల్లో పైన ఇలా ఏ విధంగా అయితే కొత్తగా ఉన్న టెన్నిస్ బాల్ ఏ విధంగా అయితే చిన్న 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 మొలకలు ఉంటాయి, చిన్న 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 ఉంటాయో క్రమంగా అవి తర్వాత వెళ్ళిపోతాయి. కానీ మీరు కొత్తగా కొన్నప్పుడు ఏ విధంగా ఉంటుందో ఆ పుష్పాలు ఆ విధంగా ఉంటాయి. అవి ఈ కాలం లోపల ఈ పట్టణ జీవితం లోపల మీకు కనిపించడం కష్టం, కానీ అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు మనకు పూజాది క్రతువుల్లో చూస్తూ ఉంటాం. ఆ పుష్పాలు ఎక్కడ ఉన్నాయట అమ్మవారికి? కదంబ మంజరీ కృప్త కర్ణపూర మనోహర. కదంబ మంజరి పుష్పములు ఎక్కడున్నాయి? అమ్మవారి కర్ణపూర అంటే చెవులను పక్కన, చెవులను కప్పివేస్తూ పక్కన రెండు చక్కగా కనిపిస్తున్నాయట. రెండు చెవుల పక్కన రెండు అమ్మవారి భావన, అమ్మవారి చెవులను ధ్యానించే క్రమం లోపల మనకి ఇవి కనిపించాలి. కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర అంటే ఆ కర్ణపూర కదంబ మంజరి క్లుప్త, క్లుప్త అంటే కలుపుకొని, ఎన్ని కలుపుకొని కర్ణపూరములను అంటే ఆ చెవులను కలుపుకొని ఈ ఏవైతే కదంబ పుష్పములు ఉన్నాయో అమ్మవారి చెవులను తాకుతూ చక్కగా అందంగా పరిమళాలు వెదజల్లుతూ ప్రకాశిస్తూ ఉన్నాయట. కాబట్టి ఈ నామం లోపల ఆ కదంబ పుష్పముల యొక్క వర్ణన కదంబ వనవాసిని తర్వాత నామాల లోపల కూడా వస్తుంది. అమ్మవారి నివాస స్థానమైన మణిద్వీపము అంతా కూడా ఈ కదంబ పుష్పముల వనాల చేతనే, ఆ పరిమళాల చేతనే ఆ యొక్క అమ్మవారి నివాస స్థానమైన మణిద్వీపం అంతా కూడా ఉన్నదట. కాబట్టి ఆ కదంబ పుష్పముల విశిష్టత ఈ అమ్మవారి నామాల లోపల ఆ చెవులను వెనకాల, తాటంకముల వెనకాల చెవులను కప్పివేస్తూ చక్కగా కనిపిస్తున్నాయట ఆ రెండు కదంబ పుష్పములు. కాబట్టి ఆ అమ్మవారు ధరించిన కదంబ పుష్పములను ధ్యానించి అమ్మవారిని కదంబ పుష్పములతో పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః.